విశాఖ అంటేనే సుందర సాగర తీరం. ఎటు చూసినా పరిశుభ్రతతో పాటు పచ్చదనం నిండి ఉంటుంది. ఎకో వైజాగ్లో దేశంలోనే మొట్టమొదటి స్థానం వచ్చే విధంగా అటు అధికారులతో పాటు ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తే మంచి ఫలితం వస్తుందని అధికారులు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే విశాఖలో eco clean, eco green, eco blue, eco zero plastic, eco zero pollution అనే 5 అంశాలపై అవగాహన కల్పిస్తూ వైజాగ్లో మెగా ఆర్ట్ కాంటెస్ట్ నిర్వహించారు. 80కి పైగా వచ్చిన యువతి యువకులు గీసిన అన్ని చిత్రాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ కాన్సెప్ట్ ఏంటి?
నా పేరు సాకా ద్యుతి నియోనా. నేనైతే ఎకో గ్రీన్ మీద అయితే డ్రాయింగ్ వేశాను. ఇక్కడ చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నాకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. Thank you so much.
Me concept?
అదే ఎకో గ్రీన్ ఆర్ట్లో అయితే అసలు గ్రీనరీ ఎలా ఉండాలి, అసలు గ్రీనరీ లేకపోతే ఎలా ఉంటుంది అనేది నేను చూపించాను.
art ఏంటి?
So I love it so much. So thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎకో వైజాగ్ డ్రాయింగ్ కాంపిటీషన్ 50 years below వారికి, అలాగే 15 ఇయర్స్ అబవ్ వాళ్ళకి కూడా ఈరోజు ఎకో వైజాగ్ కాన్సెప్ట్ మీద మనము డ్రాయింగ్ కాంపిటీషన్ అన్నది ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషం. దీంట్లో చాలామంది స్టూడెంట్సే కాకుండా పెద్దవారు కూడా వచ్చి పార్టిసిపేషన్ చేశారు ఎకో వైజాగ్ గురించి. 2023లో జనవరి 2023లో జూన్ 5న మనము పర్యావరణ దినోత్సవం జరుపుకున్నాం. ఆ రోజు కొత్తగా ప్రజలకు పరిచయం చేయడానికి ఎకో వైజాగ్ అనే కాన్సెప్ట్ని మనం తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా eco clean, eco green, eco blue, eco zero plastic, eco zero pollution, ఈ 5 కాన్సెప్ట్స్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ఎన్నో కార్యక్రమాలు కూడా జీవీఎంసీ చేపట్టడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు డ్రాయింగ్ కాంపిటీషన్ మరింత ప్రజల్లోకి ఇంకా చేరువగా వెళ్ళాలి. ఈ ఎకో వైజాగ్లో మనము ఈ క్లీన్నెస్ గురించి, మొక్కలు ఎక్కువగా పెంచే కార్యక్రమం, ఈ ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించాలి, పొల్యూషన్ కంట్రోల్ చేయాలని ప్రజల్లోకి ఇంకా మరింత లోతుగా తీసుకువెళ్ళడానికి ఈ కార్యక్రమం ఎకో వైజాగ్ డ్రాయింగ్ కాంపిటీషన్ ఈరోజు పెట్టడం జరిగింది.